Hi friends, welcome back to Manju vlogs. ఈరోజు ఫ్రిడ్జ్లో చూడంగానే బీట్రూట్ అయితే కనిపించింది. నాన్నగాడు ఎలాగో తింటలేడు అని చెప్పేసి ఇక చపాతీలు చేస్తేనన్నా తింటాడని చెప్పేసి ఇక చపాతీలు అయితే చేస్తున్నా. ముందుగా బీట్రూట్ అయితే పైన లేయర్ అంతా తీసి ముక్కలు ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇక గోధుమ చపాతీ పిండి తీసుకొని ఈ మిక్సీ పట్టిన పేస్ట్ అందులో వేసి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఇది మంచిగా పిండి ముద్దలాగా ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ కూడా అవసరం లేదు. నేను బీట్రూట్ని కొన్ని వాటర్ ఎక్కువ పోసేసరికి ఇక బీట్రూట్ తోటే కలిపేసాను. చూడండి, ఇలా పిండి ముద్ద అయితే కలుపుకొని ఒక 20 to 30 minutes మీకు టైం ఉంటే 30 మినిట్స్ లేదా 10 మినిట్స్ కూడా ఇలా మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఇక చూడండి, ఇక 20 మినిట్స్ తర్వాత అయితే ఇక ముద్ద పిండి ముద్దలా కలుపుకొని ఒకసారి అట్లయితే ఇక రౌండ్ ఒక ఇలా చిన్న ముద్దలుగా చేసి ఇక చపాతీలు అయితే వేస్తున్నాను. నేనైతే పిండేసి చేస్తున్నాను. చూడండి, ఇక పిండేసి ఇలా నాకైతే రౌండ్ షేప్ అయితే అస్సలు రావు. మరి మీలో ఎంతమందికి చపాతీలు రౌండ్ షేప్ వస్తాయో కామెంట్ చేయండి. చూడండి, ఇక చపాతీ తాల్చడం అయితే అయిపోయింది. చూడండి, ఇక ఇలా మిగతా ముద్దలు కూడా అన్ని చపాతీలు అయితే తాల్చుకోవాలి. చూడండి, అన్నీ అయితే తాల్చేసాను. ఇప్పుడైతే ఒక స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి చపాతీ పేలం పెట్టుకొని ఇప్పుడు చపాతీలు అయితే తాల్చుకోవాలి. ముందుగా ఆయిల్ అప్లై చేసి మనం తాల్చి పెట్టుకున్న చపాతీలు అందులో వేసుకోవాలి. చూడండి, దీనిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి చపాతీ పైన. చూడండి, చపాతీ అయితే రెడీ అవుతుంది. ఇలా 2-3 టైమ్స్ అటు ఇటు తిప్పేసుకుంటూ కాల్చుకోవాలి. టూ సైడ్స్ కాల్చుకోవాలి. చూడండి, బీట్రూట్ చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఇక మిగతాయి కాల్చిన చపాతీలు కూడా ఇలాగే కాల్చుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్న బీట్రూట్. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడైనా వీలున్నప్పుడు బీట్రూట్స్ ఉంటే ఇలా పిల్లలకి చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉన్నాయి. ఎలా ఉంటాయి అనుకున్నా కానీ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూడండి, చపాతీలు అయితే కాల్చడం అయితే అయిపోయింది. ఇక ఈరోజు అయితే సొరకాయ కర్రీ చేశాను వీటి కోసమని. ఇక పప్పు అయినా కానీ చికెన్ మటన్ కూడా చాలా బాగుంటుంది. ఈరోజు నేను సొరకాయ కర్రీ చేశానని చెప్పేసి ఇక బీట్రూట్ సొరకాయ కర్రీ పచ్చిమిర్చి వేసి చేశాను. ఇప్పుడు ఎలా ఉంటుంది ఏందని మా నాన్నగారికి కూడా వేసాను. ఇప్పుడు ఇక మా నాన్నగాడు ఏమంటారు చూడండి, మా నాన్నగాడు వేసిన మస్తు ఇష్టంగా తింటాడు. మా వీడియో నచ్చినైతే లైక్ చేసి సబ్స్క్రైబ్. Okay friends, bye.